శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం రాజమహేంద్రవరం శాఖ ఆధ్వర్యాన స్థానిక గౌతమ ఘాట్లోని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠంలో ఆదివారం సాయంత్రం Bhagavad Gita Ashtavadhanam సాహితీ ప్రియులను విశేషంగా అలరించింది. పలువురు నగర ప్రముఖులు, సాహితీ ప్రియులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. బల్లిపాడుకు చెందిన తిరుపతి రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయ విద్యార్థి ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు ఇప్పటి వరకు గీతపై పంతొమ్మిది అవధానాలు చేసి ఇరవైవ అష్టావధానం ఇక్కడ నిర్వహించారు. డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి అధ్యక్షతన సాగిన ఈ కార్యక్రమానికి అవధాన ప్రాచార్య పద్య కళా తపస్వి ధూళిపాళ మహాదేవమణి సభా సంచాలకులుగా వ్యవహరించారు. కళాగౌతమి వ్యవస్థాపకులు డాక్టర్ బులుసు విఎస్ మూర్తి శ్లోకదర్శనం, శతావధాన శరత్ చంద్ర డాక్టర్ తాతా సందీప్ శర్మ సంఖ్యాదర్శనం, నర్తక ఋషి డాక్టర్ సప్పా దుర్గాప్రసాద్ అంత్యాక్షరి, తెలుగు పండిట్ దువ్వూరి మల్లికార్జునరావు వ్యస్తాక్షరి, డాక్టర్ బిహెచ్ వి రమాదేవి అఖండ పఠనం, దేవవరపు నీలకంఠరావు విలోమ పఠనం, విద్యా విశారద డాక్టర్ అద్దేపల్లి సుగుణ అక్షర దర్శనం, తెలుగు పండిట్ ఎం వెంకటలక్ష్మి అప్రస్తుత ప్రసంగంతో పృచ్ఛకులుగా వ్యవహరించి శరశాస్త్రాలు సాధించగా అవధాని ఉమామహేశ్వరరావు తనదైన శైలిలో ఎదుర్కొంటూ ఆద్యంతం రక్తి కట్టించారు.
విమర్శించుకుని మనలో ఆ ఆసుర సంపదను అంతటినీ కూడా క్రమంగా తొలగించుకుంటూ దైవీ సంపదను మనలో పెంపొందింపజేసుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత మొత్తంలో కూడా అనుష్ఠాన వేదాంతాన్ని ప్రతిపాదిస్తాడు. అంటే మనం ప్రతిరోజు దినచర్యలో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మెలగాలి, మనలో ఏం పెంపొందించుకోవాలి, మనలో ఏం తొలగించుకోవాలి, మన దినచర్య ఏ విధంగా ఉండాలి, మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అనే విషయాలను చెప్తారు. దీనికి ఉదాహరణగా రెండవ అధ్యాయం స్థితప్రజ్ఞల లక్షణాలు చెప్తారు. అలాగే పద్నాలుగవ అధ్యాయం గుణాతీతుడి యొక్క లక్షణాలు చెప్తారు. పదిహేనవ అధ్యాయంలో భక్తుడి యొక్క లక్షణాలు పన్నెండవ అధ్యాయంలో చెప్తాడు. పదహారవ అధ్యాయంలో దైవీ సంపద, ఆసురీ సంపద చెప్తారు. పదిహేడవ అధ్యాయంలో ఆహారం యొక్క త్రివిధత్వాన్ని, దానం ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ విషయాలు చెప్తారు. మొత్తానికి పద్దెనిమిది అధ్యాయాల సారాంశం ఏంటంటే మన ప్రవర్తనని మనం సరిగ్గా నిలుపుకోవాలి.
ఇప్పుడు అతనికి ఇరవై రెండో సంవత్సరం వచ్చింది. ఇరవై ఇది ఇరవై ఒక అష్టావధానం. మేము ఏం చెప్పదలుచుకున్నామంటే సమాజానికి భగవద్గీత బోధించిన విషయాల్ని మనం జీర్ణించుకుని దాని ప్రకారం ఈ కలియుగంలో మనం జీవిస్తే మనం మంచి సంఘాన్ని మనం ఇవ్వచ్చు అని చెప్పి చెప్పడాకోటి. అలాగే గురువుని ఆశ్రయించి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు అందరూ కూడా ఒక సందేశం పంపిస్తున్నామన్నమాట. చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఏదో ఒక గురువు వారికి ఆశ్రయి వారికి ఇష్టమైన గురువుని ఆశ్రయించి ఆ గురువు యొక్క బోధనలతో ఆ బాలుడు పెరిగినప్పుడు ఆ బాలుడు ఒక అవధాని, ఒక గొప్ప డాక్టరు, ఒక గొప్ప ఇంజనీరు, ఒక గొప్ప ప్రైమ్ మినిస్టర్, ఒక ముఖ్యమంత్రి, రాజకీయ ప్రక్షాళనం ఇట్లా చేసే మంచి మంచి వ్యక్తులుగా తీర్చి తీర్చబడతారు వారు. అంచేత బాల్యం నుండి కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక తత్వాన్ని వంట పెట్టుకుంటే ఎటువంటి వ్యక్తుల కింద వస్తారంటాకి ఈ చిరంజీవి ఉదాహరణ అని చెప్పటానికి.